నేను చూపించే గుడి ఇది చాలా పురాతకాలమైంది. మొత్తం బండలతోటే కట్టారండి. ఇది ఇప్పుడు శిథిల అవస్థకు చేరుకుంది. ఇక్కడ అన్ని బీర్ బాటిళ్ళు అన్నీ అవే కనిపిస్తున్నాయి. ఇది ఏకంగా ఎవరో బెల్ట్ షాప్ కూడా పెట్టినట్టున్నారు దీంట్లో. అసలు ఈ గుడిని చూస్తూ ఉంటే
Head northeast toward High School Road, then sharp right onto High School Road.
చాలా పాత పురాతనమైన గుడి లాగుంది అసలు. వామ్మ, ఈ మండపం చూడండి, రాళ్ళ మీద రాళ్ళని నిల్చోబెట్టినట్టున్నారు. చాలా బాగుందండి అసలు. ఇది ఏ గుడి కూడా అసలు మనకు తెలీదు. లోపల కూడా ఏ విగ్రహం అలాంటివి ఏం లేదు. ఇది ఒకప్పుడు చాలా హైట్ ఉండేది కావచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే చాలా కిందికి ఉండిపోయింది అనమాట. ఇది చూడండి, బండ మీద బండ అలా పెట్టి అసలు భలే ఉందండి అసలు. పురాతనమైన గుడి చూస్తుంటే. మండపం, ఈ మండపం ఒకటే ఉంది ఇలా చెక్కు చెదరకుండా. గుళ్ళో అయితే ఏం లేదండి.